హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to MANASA VLOGS. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మేము ఎక్కడికి వెళ్తున్నామంటే చేను దగ్గరికి అన్నం అయితే తీసుకుపోతా ఉన్నాము. టమోటా నారు నాటుతా ఉన్నాము. నేను మా పిల్లోళ్ళు అన్నమాట. వాళ్ళ నాన్న చేను దగ్గర ఉన్నారు, అందుకోసం అయితే వెళ్తున్నాము. వీడు కొత్త క్యారెక్టర్ కదా. నీ పేరేమ్రా?
అఖిల్.
చెప్పు, ఏ ఊరు మీది, ఏమేని? అయ్యా సిగ్గంట. మా పాప పెరుగు తీసుకుంది, నేను అన్నం గన గిన్నెలో పెట్టుకోండాను అనమాట. రండి మాతో పాటు. ఈరోజు టమోటా నారు నాటుతాము. మేమే నాటుతామా ఇంకెవరన్నా వస్తారా అనే విషయం అయితే తెలీదు. చూద్దాం, వచ్చేయండి. మా చెంగుబల్ల వంగిపోయింది, బోర్డు కూడా కనిపించేది, చెంగుబల్ల బోర్డు అనమాట. మా ఊరు పేరు చెంగుబల్ల, దాన్ని ఎవరు న్యాయంగా నిలబెట్టిన కూడా లేదు. మా పాప స్కూల్కి వెళ్ళేటప్పుడు అందరూ స్కూల్లో పిల్లలు వ్యాన్లో చెంగుబల్ల వంగిపోయింది అని కామెంట్ చేసేవాళ్ళంట. అది మా పాపకు స్వీట్ మెమరబుల్. అన్నం మా మామకి కొద్దిగా ఇస్తుండము.
మడికొస్తుండరా?
లేదు, టమోటా నారు నాటల్లా
ఏం చేస్తున్నారా? నాటుతున్నారా?
రెడీ చేస్తాను. తోమేస్తావా?
ఇంకా లే, పండ్లు తోముతా ఉంది.
ఏం పళ్ళు రాలిపోతా ఉందా తమ్మి?
ఏమ ఊరికేనే ఉంది అయితే అది ఇంకా పోవాల పో.
సరేరా, ఒకవేళ రాలిపోతే ఎట్లా ఒకట్ల అవుతుందిరా.
ఇప్పుడు మాకైతే మా పెద్దమ్మ ఇడ్లీలు ఇస్తుంది అనమాట.
తిను మర్యాదగా. నన్ను మధ్యాహ్నం నుంచి అది ఏం తిన్నా ఏం తినలేని కూడా తెలీదు. తినిపి దానికి అదే తినేది.
రాత్రి తినే
ఈడ ఏమి తినలే.
సంగటి చింతనీళ్ళు.
గోబీ కూడా తినే. బాయ్ పెద్దమ్మ.
గోబీ తిని పళ్ళు ఊడిపోయేలాగుంది.
మా ఊర్లో అయితే అప్పుడప్పుడు ఇట్లా బస్సు కూడా వస్తూ ఉంటుంది అనమాట. చూడండి, జెట్ స్పీడ్లో పోతుంది. మా ఊర్లో ఉన్న రోడ్లకి అక్కడ పోయే బస్సు డ్రైవర్. ఇప్పుడైతే మేము మా చేను దగ్గరికి అయితే వచ్చేసినాము. దీంతో నేను మా తక్కాలి ఇలాంటిది. మా డాడీ అయితే నాలుగు నీళ్ళు పోస్తున్నాడు ఆడ. ఇదే అనమాట మా చేను. నిన్న కూడా అయింది మొత్తము.
చూడండి, ఇది ఏం వెరైటీ నారో తెలీదు, కానీ 4000 నార ఇది.
మేమే నాటేస్తాం ఎంత మాత్రం. వేడివేడిగా అన్నం అయితే చేసుకొచ్చాను, అందరికీ పెట్టేశాను. బ్యాళ్ళు ముల్లంగి సాంబార్ అన్నమాట. సండే అయినా ఈరోజు ఏం స్పెషల్ చేయలేదు. రసం, దాంతోపాటు గడ్డ పెరుగు అందరికీ పెట్టేశాను, తింటా ఉన్నారు. నేను తినేస్తాను. ఇంకా నువ్వేం తింటాండవు?
చట్నీ, సాంబార్.
సాంబార్. ఇప్పుడు ఇదేమిది? ఊరగాయ. ఊరగాయ అప్పుడే చెప్పడం మర్చిపోతే.
ఇప్పుడైతే మనము ఇవన్నీ డ్రిప్ కనెక్షన్లు ఇచ్చి ఇట్లా మైక్ ఎత్తుకొని ఇప్పుడైతే మనము ఇట్లా కనెక్షన్లు అయితే ఇస్తున్నాం అనమాట. ఇట్లా ఇవన్నీ కనెక్షన్లు అన్నీ పెట్టి ఇప్పుడు వాటర్ కనెక్షన్ ఇవ్వాలన్నమాట. ఈవినింగ్ అంతా మళ్ళీ ఇంకా వాటర్ ఇచ్చేసి నాటేస్తామన్నమాట.
మాట్లాడి వీడియో తీరా రే మళ్ళీ.
ఇప్పుడైతే మనము వాటర్ కనెక్షన్ ఇస్తున్నాము. అవి పేపర్ డ్రిప్లు అనమాట. పేపర్ డ్రిప్పులకి ఇట్లా పెట్టి కనెక్షన్ ఇచ్చేస్తే ఇంకా వాటర్ ఇచ్చేదే. అంతే అనమాట ప్రాసెస్. ఇలా ప్రతి డ్రిప్కి కనెక్షన్ ఇచ్చుకుంటూ పోయేదన్నమాట. ఇట్లా ఇప్పుడు అంతా ఇప్పుడు పైపులకి వేస్తున్నాము. మా అమ్మ వాళ్ళు కొంచెం రెస్ట్ తీసుకుంటున్నారు, మళ్ళీ వాళ్ళు కూడా వర్క్ చేస్తారు. ఆ గ్యాప్లో వాళ్ళని చింత చిగురు పిక్కోమన్నాను, చింతాకు పులుగురు చేయకి. చూద్దాం ఎంత మాత్రం చేస్తారు. ఇప్పుడైతే చైన్ సైడ్ మొత్తము ఫర్టిలైజర్ కొడుతున్నారు. ఎందుకంటే ఇది చెత్త ముందు చెత్త అంతా పోయేదానికి ఇది కొట్టేది. ఇది కొడితే చేను చుట్టూరుగా నీట్గా ఉంటుందని చెప్పేసి దీన్ని కొడతా ఉండేది, స్ప్రే చేస్తా ఉండేది. మన చైన్ ఎంత అయితే ఉందో అంత రేడియస్ అంతా కూడా దీన్ని మొత్తం స్ప్రే చేసుకుంటూ వస్తే ఇట్లాంటి చెత్త, చిన్న చిన్న కలుపు మొక్కలన్నీ డామ్ అయిపోతాయి. అందుకని ఇది కొట్టేది.